హాయ్ అండి, నిన్నటి వీడియోలో చెప్పాను కదా చింతకాయ పచ్చడి అయితే అత్తయ్య గారు పెడతారు అని. ఇంకా అత్తయ్య వచ్చేసరికి ఈ తడి లేకుండా ఆరిపోయిన తర్వాత వీటి కాడలు అయితే కోసేసాను. ఏంటంటే చెట్టు నుంచి కోసేటప్పుడు కాయలకి కాడలు కూడా వస్తాయి, అలానే కింద పడతాయి కదా కొంచెం కొంచెం డ్యామేజ్లు కూడా అవుతాయి. అవన్నీ తీసేసి మంచిగా ఇట్లా ముక్కలుగా కోసేసి ఒక గిన్నెలో పెట్టాను. అలానే షాప్ దగ్గర నుంచి కొత్తగా కల్లుప్పు ప్యాకెట్ అలానే పసుపు ప్యాకెట్ తీసుకొచ్చి అక్కడ పక్కన పెట్టాను. అలానే దీంట్లో కారం ఏమీ వాడమండి, పసుపు ఉప్పు ఉంటే చాలు. అలానే చింతకాయలు. ఇంక ఇవేంటంటే అత్తయ్య పొలం నుంచి రాగానే టీ పెట్టిస్తే టీ తాగారు. టీ తాగిన తర్వాత స్నానం చేసి వచ్చేసి ఇక రోడ్డు దగ్గర కూర్చొని ఇవి ఇంకా నూరటం అయితే స్టార్ట్ చేశారు. అదేంటక్క పద్దాకులు పొలం పోయి వచ్చి మళ్ళీ ఆమెకు చెప్పటం ఎందుకు అని మీరు అనుకోవచ్చు. నాకు రాదండి ఈ చింతకాయలు తొక్కటము, ఒక టెక్నిక్ లాగా తొక్కాలన్నమాట. ఏంటంటే అసలు ఇత్తు అనేది మెదగకూడదు. నేనేమో నాకు భయము ఇది తొక్కుదాము అని అంటే, సో సారీ నూరదాము అంటే ఎంత ఎక్కడ గుజ్జు గుజ్జుగా తొక్కేస్తాను అని, అందుకని ఇంకా అత్తయ్య కోసమే ఎదురు చూసుకుంటూ అట్లానే ఉన్నానన్నమాట. ఇక మిగతా పనులు ఏమీ అప్పచెప్పనండి. నా బ్లాగ్స్ రోజు ఫాలో అయ్యే వాళ్ళైతే ఎక్కువగా నేనే అన్నీ చేసుకుంటాను. పద్దాకులు పని పోయి వస్తుంది కాబట్టి అన్ని పనులు నేనే చేసేసుకుంటాను. ఇంకా నాకు రాదు లేకపోతే పాడవుతుంది అని అనుకుంటే మాత్రమే ఆ పని మాత్రమే ఉంచుతానన్నమాట. ఇక ఫైనల్గా దీంట్లో అయితే 3 అరసోళ్ళు ఉప్పు పసుపు మొత్తం వేసేసి నూరేశారు. ఇంకా ప్రాసెస్ చాలా ఉంది, చట్నీ అయిపోలేదు.